హలో అండి, welcome to our channel Swapna Vijay gardening vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అయితే ఈరోజు ఈ వీడియోలో మా గార్డెన్లో ఉన్న మొక్కలకన్నింటికి అండి, పాట్లలో పెట్టిన మొక్కలకు కానీ నేలలో పెట్టిన మొక్కలకు కానీ, మా గార్డెన్లో ఎన్ని మొక్కలు ఉన్నాయో అన్ని మొక్కలకి నేనైతే ఈరోజు ఒక ఆర్గానిక్ పెస్టిసైడ్ని అయితే స్ప్రే చేసుకుంటున్నానండి. ఆర్గానిక్ ఎందుకు అంటే నేను వెజిటేబుల్ plants కూడా ఉన్నాయి, కొన్ని ఫ్రూట్ plants కూడా ఉన్నాయి, వాటికి కాయలు కూడా ఉన్నాయి. అందుకోసమని నేను ఆర్గానిక్ పెస్టిసైడ్నే తీసుకున్నాను. నేను ఆ పెస్టిసైడ్ ఏంటి అంటే నీమ్ ఆయిల్, తర్వాత బేకింగ్ సోడా, సర్ఫ్ అన్నీ కలిపి మిక్సీ చేసి నేను కొంచెం వాటర్తో అయితే డైల్యూట్ చేసుకొని మొక్కలకైతే స్ప్రే చేసుకుంటున్నానండి. అయితే నేను ఈ వీడియో పెస్టిసైడ్ ఏ విధంగా తయారు చేసుకుంటున్నాను అనేది చెప్పే వీడియో కాదు. మనం ఏ మొక్కలకైనా కానీ పెస్టిసైడ్ స్ప్రే చేసేటప్పుడు ఏం కేర్ తీసుకోవాలి మొక్కలకు అనేది, అంటే దానికంటే ముందు పెస్టిసైడ్ స్ప్రే చేసే ముందు మొక్కలకు ఏం జాగ్రత్తలు తీసుకోవాలనేది నేను ఈ వీడియోలో చెప్తున్నానండి. అయితే ఇక్కడ చూస్తున్నారుగా, ఫస్ట్ పెస్టిసైడ్ స్ప్రే చేసే ముందు మనము పువ్వులైతే పువ్వులు, ఆకు అంటే కాయగూరలు అయితే కాయగూరలు ఎవ్వున్నా మనము నీట్గా తెంపుకోవాలండి. అప్పుడు మనకు ఆ స్ప్రే అనేది ఈ మనం తినే ఆకుకూరల మీద కానీ, తర్వాత పండించే ఈ వెజిటేబుల్స్ మీద కానీ పడదు. ఎందుకంటే మనం ముందు కట్ చేసుకోవాలండి. ఈ విధంగా నేనైతే ప్రతిదీ పువ్వులైతే పువ్వులు, తర్వాత ఈ విధంగా వంకాయలు అయితే వంకాయలు అన్నీ కట్ చేసుకున్నానండి. అప్పుడు మొక్క పైన మనము ఏదైతే పెస్టిసైడ్ స్ప్రే చేస్తున్నామో అది నీట్గా మొక్క పైన ఆకుల పైన పడుతుంది. ఈ విధంగా కాయలు పువ్వులు ఉంటే అవే నిండిపోతుందండి. అందుకు మళ్ళీ పెస్టిసైడ్ స్ప్రే చేసినాక పువ్వులు తెంపుకోవాలన్నా అంతగా బాగుండవు, అది ఆర్గానిక్ అయినా సరే. కాబట్టి నేనైతే ఈ విధంగా అన్ని ఫ్లవర్స్ని అయితే హార్వెస్ట్ చేసుకుంటున్నానండి అన్నీ. నెక్స్ట్ వచ్చేసి నేను గార్డెన్లో ఉన్న అన్ని ఆకుకూరలు, అన్ని పూల మొక్కలు, తర్వాత వెజిటేబుల్ plants అన్నిటిపైన నేను పెస్టిసైడ్ స్ప్రే చేసుకుంటున్నాను. కాబట్టి ఇక్కడ బచ్చల కూర అయితే ఉందండి. బచ్చల కూరను కూడా తెంపి నీట్గా ఒక కవర్లో అయితే పెట్టుకుంటున్నాను. ఇంకొక టిప్ వచ్చేసి ఏంటంటే, ఏదన్నా ఇప్పుడు ఆకులు ఎండిపోయి కానీ, తర్వాత ఏదన్నా తెగులు రోగం వచ్చి కానీ ఆకులు వాడిపోయి ఉంటాయి కదా, అట్లాంటి ఆకులు కూడా మనం నీట్గా పెస్టిసైడ్ స్ప్రే చేసే ముందే అవి కత్తిరించుకుంటే బాగుంటుంది. నెక్స్ట్ కింద వచ్చేసి flowers అన్నీ బాగా పూసాయండి. వీటికి కూడా మళ్ళీ మందార మొక్కలకు కూడా మిల్లీ బగ్స్ చాలా ఉండింది. తర్వాత ఆకులన్నీ ముడుచుకుపోతున్నాయండి. పువ్వులు కూడా అంత బాగా పెద్దగా విచ్చుకోవడం లేదు. కొన్ని కొన్ని పువ్వులు చాలా ముడుచుకుపోతున్నాయి. కాబట్టి ఏదో పువ్వు ఏదో తెగులు రోగం అయితే వచ్చిందనుకొని ఇంకా అన్ని మొక్కలకైతే ఈ విధంగా స్ప్రే చేస్తున్నాము. కాబట్టి ఇప్పుడు అందులో భాగంగా ఈ మందార పూలను కూడా నీట్గా నేనైతే <laughs> తెంపుకుంటున్నాను. పువ్వులు బాగా పూసాయండి ఈరోజు.
ఏమో మనకు కావాలన్న రోజైతే పువ్వులే పూయవు ఒక్కొక్కసారి పండగ రోజు. పండగ అయిపోయినాక నెక్స్ట్ డే మట్టికి గుత్తులు గుత్తులుగా ఒక 20-25 flowers వరకు అయితే పూస్తూనే ఉంటాయి. మనకు కావాలన్నప్పుడు మాత్రం అవి హ్యాండ్ ఇస్తాయి. నేనైతే ఇక్కడ నాకు ఏవైనా కానీ పువ్వులు కానీ flowers కానీ పువ్వులు కానీ తర్వాత వెజిటేబుల్స్ కానీ పండ్లు కానీ ఏవైనా కానీ హార్వెస్ట్
చేసేది నాకు ఇష్టం అండి, అవి ఏవైనా కానీ. ఇక్కడ చూస్తున్నారు కదా మందారాలు ఎన్ని flowers వచ్చాయో. ఆ తర్వాత నెక్స్ట్ ఈ పచ్చిమిరపకాయలు కూడా బాగా కాసాయండి. పచ్చిమిరపకాయలను కూడా హార్వెస్ట్ చేసుకుంటున్నాను. ఒక హాఫ్ కేజీ వరకు అయితే పచ్చిమిరపకాయలు వచ్చాయి. నేను డీటెయిల్గా పచ్చిమిరపకాయల వీడియో చేశాను. ఇంకా మళ్ళీ ఫ్యూచర్లో కూడా ఈ వీడియోస్ అయితే చేస్తాను, ఎందుకంటే అంత బాగా వస్తాయి. మనకు ఒక 4-5 పచ్చిమిరపకాయ మొక్కలు ఉంటే చాలండి, కర్రీకి సరిపడే పచ్చిమిరపకాయలు అయితే వస్తాయి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇన్ని అయితే వచ్చాయి. నెక్స్ట్ వచ్చేసి రోజ్ flowers కూడా పూసాయి, వాటిని కూడా కత్తిరించుకుంటున్నాను. ఇలా అన్నీ కత్తిరించుకొని నీట్గా ఏమైనా పాడైపోయిన ఆకులు కూడా ఉంటే కత్తిరించుకొని మనము స్ప్రే చేసినట్లయితే మంచిగా మొక్కల పైన పడే అవకాశం ఉంటుంది, అవి మంచిగా క్యూర్ అవుతాయండి. ఈ విధంగానైతే నేను అన్నీ హార్వెస్ట్ చేసుకున్నాను. ఇక్కడ ఎన్ని మొగ్గలు ఉన్నాయి అనేది చూపిస్తున్నాను. ఫైనల్గా ఈరోజు ఇంత వచ్చిందండి, ఇన్ని తెంపుకున్నాను. బచ్చల కూర, పచ్చిమిరపకాయలు, పువ్వులు, శంకు పూలు, గోంగూర, ఇంకా మిగతావి ఇంకా కొన్ని నేను వీడియోస్లో చూపించలేదు ఇంకా ఏం హార్వెస్ట్ చేశాను అనేది. కానీ ఇవన్నీ తోటకూర, పచ్చకూర, మీన్స్ చుక్కకూర, గోంగూర ఇవన్నీ అయితే హార్వెస్ట్ చేసుకున్నాను. ఇదండి వాటి వీడియో. నచ్చిందా మీకు? ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి.